గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ఏపీ సీఎం గారికి ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నామండి. గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, హోంశాఖ మంత్రి గారికి, అలాగే మా పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారికి ఆ ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నానండి. నా పేరు DS Babu, Christian Joint Action Committee CJACలో EC మెంబర్గా పనిచేస్తున్నానండి. మా తోటి దైవజనుడు ఆ భూపతి సమూయేలు గారండి, వారి పాస్టమ్మ గారు. అయ్యా, మరి వాళ్ళ వదిన గారికి ఈయనకి భూమి తగాదా ఉందండి. దాంట్లో వాళ్ళ వదిన గారు, వదిన గారు అల్లుడు కూడా ఈయన చెరువులో రొయ్యేసుకుంటే వారు వచ్చి తూములు తీసేసి ఆస్తి నష్టం కలిగజేశారండి. జూన్ నెలలో అప్పుడు 1,50,000 ఆస్తి నష్టం చేస్తే మరి మేమందరం కలిసి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళామండి. మొగల్తూరు పోలీస్ స్టేషన్కి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెప్పామండి. చెప్తే చెరువు దగ్గరికి వస్తానన్నారు. 5 సార్లు మేము వెళ్ళినా సరే వస్తాను వస్తానని రాలేదండి. ఆ కేసు కూడా కట్టలేదు, వాళ్ళని ఏమాత్రం బెదిరించలేదండి. తర్వాత ఇప్పుడు సెప్టెంబర్ 1వ తారీఖు నిన్న మరలా ఆమె వీళ్ళ వదిన గారు అల్లుని తీసుకుని వచ్చాయండి. మరలా చెరువులో చేపలు రొయ్యలు 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని వేస్తేనండి, మరలా వచ్చి ఆమె ఆ చెరువులో చేపలు రొయ్యలన్నీ కూడా తూములు తీసేసిందండి. అవన్నీ కూడా చెరువులోంచి బయటకు వెళ్ళిపోయినాయి. మరలా 2 లక్షల ఆస్తి నష్టం కలిగింది. మరలా మా నేషనల్ ప్రెసిడెంట్ గారు, Christian Joint Action Committee national president గారు, ఆర్చ్ బిషప్ గారు జాషువా చేగూడయ్య గారు ఎస్ఐ గారు ఫోన్ చేస్తే నేను చెరువు దగ్గరికి వచ్చి చూస్తానంటే CJAC తరఫున మేము సేవకులు అందరం కూడా ఉదయం 10 గంటల ఇక్కడికి వచ్చామండి.
రాకముందు ఏం జరిగింది?
వచ్చాము. 1 గంటకి ఎస్ఐ గారు వచ్చారండి ఇక్కడికి. ఎస్ఐ గారు వచ్చి, అయ్యా ఇలా జరిగింది, ముందు మీరు ఆ జూన్ నెలలో తూము తీసేసి 1,50,000 రూపాయల ఆస్తి నష్టం చేస్తే మీరు కేసు కట్టకుండా నష్టపరిహారం ఇప్పించకుండా వాళ్ళని వదిలేశారండి. ఆ కారణం చేత మరలా వచ్చి 2 లక్షల ఆస్తి నష్టం కలిగజేసింది. అప్పుడు ఈ సామీలు గారు, ఇదిగోండి, ముందు ఎస్ఐ గారు మొగల్తూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు ఏమాత్రం న్యాయం చేయలేదు. రెండోసారి కూడా అప్పు చప్పు చేసుకొచ్చి 2 లక్షలు రూపాయలు ఖర్చు పెట్టి మరలా చేపలు రొయ్యలు వేస్తే ఆమె తూము తీసి ఈ విధంగా చేసింది. మరి ఎస్ఐ గారు ముందు న్యాయం చేయలేదు, ఇప్పుడు కూడా న్యాయం చేయరు, ఇంకా చచ్చిపోతానని చెప్పేసి ఎండ్రూమ్ తెచ్చుకుని ఈ బాటిల్ తెచ్చుకుని తాగబోయేటప్పటికి వాళ్ళ ఆవిడ గమనం చూసి అడ్డుపడి మరి నాకు ఫోన్ చేసిందండి. నేను ఒక 2 కిలోమీటర్ల గ్యాప్లో ఉంటాను, త్వర త్వరగా బండి వేసుకొచ్చి ఈ పురుగుల మందు తీసుకొని అతను కౌన్సిలింగ్ ఇచ్చి మా తోటి దైవజనులు అందరూ వచ్చి, అయ్యా నీకు ఖచ్చితంగా మరి ఏపీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా న్యాయం చేస్తారు, నువ్వు ధైర్యంగా ఉండు, సీఎం గారి దృష్టికి తీసుకుని వెళ్దాం అని చెప్పి మరి ఆదరించి బలపరిచామండి. ఇప్పుడు ఇక్కడ ఎస్సీ గారు వచ్చి, అయ్యా ఈ విధంగా పురుగు మందు తాగేస్తుంటే నేను అడ్డుపడి కౌన్సిలింగ్ ఇచ్చి మా CJAC సేవకులు అందరూ ధైర్యపరిచామండి అని ఎస్సీ గారి దగ్గరికి వచ్చి ఇలా జరిగిందని చూపిస్తే నన్ను బ్లాక్మెయిల్ చేస్తారా మీరు, దీనికో చట్టం ఉంది, మీ సంగతి ఏంటో తేలుతాను అని చెప్పేసి మా మీద చాలా రివర్స్గా మాట్లాడారండి. మరి
రివర్స్ కదండి, మా చావులు ఆయనకి ఎలా ఉన్నాయంటే ఆటలుగా ఉన్నాయి. మా చావులు ఎలా ఉన్నాయంటే మేము చచ్చిపోవడం ఆయనకి కేసుల్లో ఉంది, లేకపోతే సెక్షన్ వారికి ఏదో దీనికోసం సెక్షన్ పెడతాడంట. ఆయన ఏదో బెదిరిస్తున్నట్టు ఆయన చాలా దారుణంగా మాట్లాడాడు. ఆయన ఏదో వీడియోలు ఆ కానిస్టేబుల్ గారి చేత వీడియోలు తీ వీడియోలు తీ వీళ్ళందరూ నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు అన్నట్టుగా ఆయన వీడియోలు తీసుకున్నారు.
రెండు మా బాధ చెప్పు.
మా బాధ ఆయనకి ఎలా ఉందంటే మా చావులు ఎలా ఉన్నాయంటే వాళ్ళకి చాలా సరదాగాను వీడియోలు తీసుకునేలా ఉన్నాయండి. మా బాధ ఏదో చెప్పుకుంటామంటే, మా గోడేదో చెప్పుకుంటామంటే కనీసం వినకుండా దానికి సెక్షన్ అంటాడు, మమ్మల్ని బెదిరిస్తున్నాడు అండి.
దానికి సెక్షన్లు ఉన్నాయని చెప్తున్నారు. సెక్షన్లు ఉన్నాయని చెప్తారు.
మాకు తెలియదా సెక్షన్లో?
మాకు తెలీదా ఆ సెక్షన్లో? మా సెక్షన్ మాకు తెలియదండి. ఏ సెక్షన్ కాదు, మాకు అన్ని సెక్షన్లు తెలుసు. ఈయన బాధపడి ఎక్కడెక్కడ దూరం నుంచి, కృష్ణా జిల్లా నుంచి, ఏలూరు జిల్లా నుంచి, పరిసర ప్రాంతాల నుంచి మేము వచ్చాము ఈయన ఆదరించడానికి. ఆయన వచ్చి ఏదో ఒక మాట చెప్పి ధైర్యపరుస్తాడు అనుకుంటే లేనిపోని ఇది తీసే తాగేస్తున్నాడండి. ఆయన తీసుకొచ్చి మా ఈసీ మెంబర్ గారు వచ్చి చూపిస్తుంటే నన్ను బెదిరిస్తున్నారా, నన్ను బెదిరిస్తున్నారు, ఇలాంటి తగాదాలు నేనేం చేయను అన్నట్టుగా చాలా దారుణంగా మాట్లాడి ఒక పక్షాన్ని ఆయన మాట్లాడుతున్నాడు, చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన ఎక్కడ మరి ఏ లంచాలు తీసుకుంటే ఎవరి పక్షాన్ని మాట్లాడుతున్నా మాకు తెలియదు. ఈయనకు ముందు జరిగినప్పుడు న్యాయం చేస్తామని చెప్పినప్పుడు ఆయన అప్పుడే పట్టించుకుంటుంటే ఈ బాధ ఉండపోదుని, ఈరోజు ఈ బాధ పడపోదు నేను.
అప్పుడు సెక్షన్ గుర్తుకు రాలేదు.
అప్పుడు సెక్షన్ ఆయన గుర్తురాలా, ఆయన సెక్షన్ గుర్తురాలేదు.
నష్టం
అవతల పక్క 10 సార్లు ఆస్తి నష్టం జరుగుతుంది చూడండి, న్యాయం చేయమంటే దీనికోసం ఏదో అంటాడు, ఈ కేసులు నేను చూడను, ఇలాంటి నేను పట్టించుకోను అంటే మేము ఎవరు చెప్పుకోవాలి?
ధర్మోస్
ఇప్పుడు ఎస్ఐ గారే వచ్చి మా ముందు మీరు డ్రామాలు చేస్తున్నారు అంటుంటే మేము ఎవరికే చెప్పుకోవాలి?
తూములు తీయలేదని చెప్తున్నారు.
ఆ తూము తీయలేదని చెప్తున్నాడు. ఏదంటే ఏదంటే రాసుకురామని చెప్తుంది. మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, ఆయన పన్ను కట్టింది ఉంది, అన్నీ ఉన్నాయి. లేక కాదు, ముందు మీకు ఆల్రెడీ మీకు చెప్పాం, మీరు న్యాయం చేస్తారని మీ మాట మీద నమ్మకం ఉంచాం. ఈరోజు మీరు వచ్చి చాలా దారుణంగా నిజంగా మా మనోభావాలు దెబ్బతినేలాగా మీరు మాట్లాడారు ఎస్ఐ గారు.
అవునవును.
చాలా దారుణంగా దెబ్బతినే, అసలు నిజంగా చెప్తున్నాను, మా మనోభావాలు దెబ్బతినేలాగా మా చావులు మీకు ఆటలుగా ఉన్నాయి ఈరోజు నాటండి.
తర్వాత ఎస్పీ గారు న్యాయం చేయట్లేదని జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళామండి. జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ పెడితే ఆ జిల్లా ఎస్పీ గారు ఎస్పీ గారికి పంపించి అది పరిష్కారం చేయండి అంటే, మేము పోలీస్ స్టేషన్కి వస్తే మాకు పరిష్కారం చేయకుండా, మాకు సమాధానం చెప్పకుండా ఈ విషయంలో భూపతి సమూయేలు గారి విషయంలో పరిష్కారం అయిపోయిందని ఎస్పీ గారికి లెటర్ పంపించారండి వీళ్ళు. మొగల్తూరు ఎస్ఐ గారు మేము పరిష్కారం చేశామని పంపించారు. మేము మరలా వెళ్ళి ఎస్పీ గారి దగ్గరికి వెళ్తే ఇది పరిష్కారం అయిపోయింది అన్నారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చారని అడిగారండి ఎస్పీ ఆఫీసులోను. అయ్యా మాకు ఏమాత్రం పరిష్కారం చేయలేదు, న్యాయం చేయలేదు.
అది ఉందా మీ దగ్గర?
అది ఉందండి, చెప్పాము. తర్వాత సిఏ గారికి రాస్తానని రాశారండి. సిఏ గారి దగ్గరికి రాసామంటే వారు ఫోన్ చేస్తారని చూస్తే వారం రోజులు అయింది. ఇప్పుడు కూడా వారు ఫోన్ చేయలేదండి. అయ్యా, ఎటువంటి న్యాయము మాకు జరగలేదండి. గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అంటే మాకు గౌరవం అండి, మాకు అభిమానం అండి. కాబట్టి ఈ విషయంలో సీఎం గారు మాకు న్యాయం చేయకపోతే వేరే గత్యంతరం మాకు లేదండి.
ప్రభుత్వం న్యాయం చేయాలి మాకు,
ఇగో ఈయన చనిపోతుంటే ఇతని ప్రాణాలు కాపాడి నిలబెట్టి ధైర్యపరిచాము. నారా చంద్రబాబు నాయుడు సీఎం గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అలాగే హోంశాఖ మంత్రి గారు అనిత గారు, తర్వాత నారా లోకేష్ గారు కంపల్సరీ మా జిల్లా ఎస్పీ గారు కంపల్సరీ న్యాయం చేస్తారని భూపతి సమూయేలు గారికి ఈ విషయంలో తెలియజేస్తున్నామండి.
హోంశాఖ
కంపల్సరీ అధికారులు వెంటనే మాకు న్యాయం చేయాలి.
యాక్షన్ తీసుకోవాలి, స్పందించాలి.
మరి ఎస్ఐ గారు విషయంలో మాత్రం చాలా మాకు అన్యాయం చేస్తున్నాడండి.
చాలా దారులు ఒకవైపే మాట్లాడుతున్నారు ఆయన,
ఎస్ఐ గారు ఒకవైపే మాట్లాడుతున్నాడు. అయినా మరి వాళ్ళ దగ్గర ఏం తీసుకున్నాడో మరి ఏం చేశాడో మాకు తెలియదు కానండి. మరి గౌరవనీయులైన మరి ఎస్ఐ గారు ఇటువంటి వన్ సైడ్ మాట్లాడటం చాలా బాధాకరమైన విషయం అండి. కాబట్టి అధికారులు గమనించి వెంటనే మాకు న్యాయం చేయాలని ఈ విషయంలో కృష్ణా జిల్లా అధ్యక్షులు ఆర్ ఇర్మి గారు విషయాలు మాట్లాడతారండి.
ఇర్మియా గారు
ప్రభునామంలో ప్రియమైన సోదరులందరికీ వందనాలు.
అతనికి చట్టం గుర్తు రావట్లేదు అనే పాయింట్.
మరి ఈరోజు సామేల్ గారి విషయంలో మరి ఎస్ఐ గారు మాట్లాడిన ప్రతి ఒక్క మాట కూడా మా మనోభావాలు దెబ్బతీసే విధంగా చాలా వివక్షంగా ఒక మనసారిగా మాట్లాడడం జరిగింది. మరి అలాంటి యొక్క మరి మంచిగా చక్కగా పరిపాలిస్తున్నటువంటి నారా చంద్రబాబు యొక్క పరిపాలనలో ఇలాంటి ఎస్ఐలు ఉండటం చాలా ఇది దుర్మార్గమైన పరిచర్య.
చాలా దుర్మార్గం.
ఇది ఇలాంటి వ్యక్తులను ఖచ్చితంగా చర్య తీసుకోవాలి ఎస్ఐ గారి మీద.
యాక్షన్ తీసుకోవాల్సిందే,
అలాగే మరి సామేల్ గారి పక్షాన కూడా మరి ఇది చాలా న్యాయమైన పని ఇది.
సస్పెండ్ చేసేయాలండి.
మరి ఎప్పటి నుంచి ఆయన భూమిలో ఉన్నాడు, అన్ని ఆధారాలు ఆయనకే ఉన్నాయి, వాళ్ళ తండ్రి గారికి సంబంధించి అయినప్పుడు కూడా మరి ఈ విషయంలో చాలా అన్యాయమైన కార్యం జరుగుతుంది ఇది.
వాళ్ళ తండ్రి గారు.
మరి దయతో అధికారులందరూ కూడా స్పందించి ఈ యొక్క పక్షాన్ని న్యాయం తీర్చాలని మరి ప్రేమతో తెలియజేస్తా ఉన్నాం.
న్యాయం చేయకపోతే మాత్రం రెండు రాష్ట్రాల నుంచి నిజంగా చెప్తున్నా, Christian action joint action committee అనేది రెండు రాష్ట్రాల నుంచి ఉంది. ఈ రెండు రాష్ట్రాల నుంచి కూడా నలుదిక్కుల నుంచి కూడా వస్తాం. చలో బాబాయ్ తిప్పని చెప్తాం. ఆ ఎస్ఐ గారి మొగల్తూరు పోలీస్ స్టేషన్ దగ్గర కూడా మేము ధర్నా చేయవలసి వస్తుంది. శాంతియుతంగా మేము ధర్నా చేయవలసి వస్తుంది. ఈ విషయం మాత్రం ఎస్ఐ గారు దృష్టిలోకి మరి తీసుకువెళ్తున్నాం. ఎస్ఐ గారు తప్పకుండా దీనికోసం స్పందించాలి, అధికారులు దీనికోసం స్పందించాలి. ఈయన పక్షాన్ని న్యాయం చేయాలని మేము ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం. మేము ప్రేమపూర్వకంగానే కోరుకుంటున్నాం.
నేను
సిజెసిలో సేవకులందరికీ వందనాలు. ఆ నేషనల్ ప్రెసిడెంట్ అయినా సేవుడి జాస్పటానికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను.
సీఎం గారు మాకు న్యాయం
సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, ఎస్పీ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నానండి. నా విషయంలో చాలా నష్టపోయానండి. 2 సార్లు, ఒకసారి కాదండి. ముందే ఎస్ఐ గారు పట్టించుకుంటాండి, నాకు ఇంత ఇబ్బంది ఉండేది కాదండి, ఇంత అన్యాయం జరిగేది కాదండి.
అన్యాయం జరిగింది.
మొగల్తూరు ఎస్ఐ గారి నిర్లక్ష్యం వల్ల, ఆయన పట్టించుకోకపోవటం వల్ల, ఆయన వస్తానని రాకపోవటం వల్ల మళ్ళా రెండోసారి నాకు ఇంత నష్టం కలిగిందండి. మా సేవకులు CJAC సేవకులు రాకపోతే మేము తెచ్చుకున్న ఎండో సెల్ ఫోన్ చెరుగొట్టి నేను తాగి చచ్చిపోదాం అనుకున్నామండి. ఈలోగా మా నేషనల్ CJAC number గారు యేసుపాదం గారు వచ్చి అమాంతంగా లాక్కుండా వెళ్ళ మా ఇద్దరం కూడా బతికామండి. ఇదేమీ లేని విషయం అండి. మా వదిన మా ఆవిడ ఆటో ఆవిడ అట్టుకుపోయింది. మా నాన్న పేరు నా పేరు పొండు రసీదులు ఉన్నాయి, మా నాన్న కాంతి ఉంది. ఒరిజినల్ పట్ట చేను పట్ట నాకు ఇచ్చేసి వెళ్ళిపోయిందండి ఆవిడ. కానీ చాలా దారుణంగా సీఎం గారు న్యాయం చేయాలని నేను కోరుతున్నాను.